పాఠశాల అభివృద్ధికై ఎమ్మెల్యేకు వినతి. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలంలోని విలాసాగర్ గ్రామ ప్రభుత్వ పాఠశాలలో వివిధ సమస్యల పరిష్కారానికై చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు వినతి పత్రం శుక్రవారం మండల విద్యాధికారి శ్రవణ్ కుమార్, హైస్కూల్ హెచ్ఎం బోలగం శ్రీనివాస్, ప్రాథమిక పాఠశాల హెచ్ఎం మల్లేశం, పిడి ప్రభాకర్ విలాసాగర్లో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసిన సందర్భంగా అందజేశారు. ప్రాథమిక పాఠశాలలో ప్రహరీ గోడ లేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, సమీపంలో చెరువు ఉండడంతో విద్యార్థులు బయటికి వెళ్లినప్పుడు భయభ్రాంతులకు గురికావాల్సి వస్తుందని, త్వరితగతిన నిధులు ప్రహరీ గోడకు మంజూరు చేయాలని, హైస్కూల్లో వాటర్ పైపులు ఎప్పుడు పగిలిపోతున్నాయని, మరుగుదొడ్ల మరమ్మతుల నిధులు వెచ్చించాలని వినతి పత్రంలో పేర్కొన్నారు. ఇందుకు ఎమ్మెల్యే స్పందించి త్వరితగతిన నిధుల మంజూరు కొరకై కృషి చేస్తానని పేర్కొన్నారు.